Hi friends, welcome back to Sushma tailoring vlogs. నేనైతే ఫోర్ టైప్స్లో కాటన్ ఫ్యాబ్రిక్స్ తీసుకున్నానండి. ఇందులో రెండు వచ్చేసి మా చెల్లివి అండ్ టూ మెటీరియల్స్ వచ్చేసి నావి. ఈ కాటన్ ఫ్యాబ్రిక్స్తో నేను అంబ్రిల్లా డ్రెస్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా, అందుకని వీటి కోసం లైనింగ్ కూడా తీసుకున్నాను. టాప్ స్టిచ్ చేయడం కోసం నేను వన్ మీటర్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. అండ్ బాటమ్ కోసం నేను క్రేప్లో టూ మీటర్స్ తీసుకున్నా, two and half two meters తీసుకున్న లైనింగ్. బాటమ్ కోసం వచ్చి నేను కాటన్ తీసుకోలే, ఎందుకంటే అది ముడుచుకుపోతుంది ఒక వాష్ చేసేసరికి, అందుకోసమని నేను తీసుకోలేదు. ఇప్పుడైతే నేను కాటన్ ఫ్యాబ్రిక్ మరియు లైనింగ్ వచ్చేసి నేను వాటర్లో జాడిస్తున్నాను, ఎందుకంటే ఇవి కాటన్ కదా, మళ్ళీ స్టిచ్ చేసిన తర్వాత ఏమవుతాయంటే మళ్ళీ షింక్ అయినట్టు మళ్ళీ ముడుచుకుపోయినట్టు ఉంటాయి అని చెప్పేసి నేను ఇలా ముందే జాడిస్తున్నానండి.
డి
దీనికే కాదు, కాటన్ లైనింగ్ దేనికైనా సరే మనం ఒకసారి వాటర్లో ముంచేసి ఆరబెట్టేసుకొని తర్వాత ఐరన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. బ్లౌజ్కి ముడుచుకుపోదు బ్లౌజ్ అనేది. బ్లౌజ్ ఒక వాష్ పడిన తర్వాత ముడతలు ముడతలు రాకుండా కరెక్ట్గా ఉంటుందండి. కాటన్ ఫ్యాబ్రిక్స్ చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. ఓన్లీ మీటర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడింది. ఇవి వచ్చేసి నేను మా పిన్ని కలిసి సత్తుపల్లిలో తీసుకున్నాం, ఆఫర్ ఉందంటే. ఫ్యాబ్రిక్ వచ్చేసి నాలుగు మీటర్లు అండి, మూడున్నర మీటర్లు కూడా సరిపోతుంది. నేను ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే నేను బుట్ట హ్యాండ్స్ పెట్టేసి వీటికి అంబ్రిల్లాకి కింద బాటంలో ఫ్రిల్స్ వస్తాయి కదా, దానికోసం అని చెప్పేసి నేను కొంచెం ఫోర్ మీటర్స్ తీసుకున్నా. త్రీ అండ్ హాఫ్ సరిపోద్ది, త్రీ కూడా సరిపోద్ది మనం అడ్జస్ట్ చేస్తే, అంటే మళ్ళీ మోడల్ రాదు నార్మల్గా. ఇప్పుడు డ్రై అయిన తర్వాత మనం ఐరన్ చేసేద్దాం. డ్రై అయిన తర్వాత ఇలా వన్ బై వన్ ఐరన్ చేసుకుంటే మంచిగా ముడతలు అనేవి పోతాయి. ఇవి చూసారా, ఇవి వచ్చేసి కాటన్ అండి. కాటన్ ఫ్యాబ్రిక్ వన్ మీటర్ తీసుకున్నా అని చెప్పా కదా. ఇవి ఒక్కసారి వాష్ చేసిన తర్వాత ఇలా వ్రింకిల్స్ వచ్చేసాయి, అందుకోసమని నేను ఇలా ఐరన్ చేశాను. అన్నీ చేసా ఐరనింగ్. కొంచెం వాటర్ స్ప్రెడ్ చేసేసి కొంచెం ఇలా ఇలా చల్లేసి ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసి ఐరనింగ్ చేసేసాను. ఐరన్ చేసినా కూడా కరెక్ట్గా రాలేదు, కొంచెం అయితే ఎగుడు దిగుడు ఉన్నాయి. సో నేనేంటంటే అవి కటింగ్ చేసేటప్పుడు వాటిని కవర్ చేసి సైడ్స్ ఎక్కువ తక్కువ వచ్చిన వాటిని కట్ చేసి మనం సమానంగా చేసుకోవడమే. ఈ విధంగా అన్ని అన్ని లైనింగ్స్ చేశానండి. ఇది వచ్చేసి పార్ట్ వన్ అండి. పార్ట్ టూలో డ్రెస్ని ఏ విధంగా కట్ చేయాలి ఏంటి అనేది పార్ట్ టూలో పెడతాను వీడియో. ఇక అన్నీ ఈ విధంగా ఫోల్డ్ చేసి కొంచెం వాటర్ని చల్లేసి ఐరన్ చేశాను. సింగిల్ ఫోల్డ్ అయితే లేట్ అయిపోతుందని చెప్పి ఇలా డబల్ ఫోల్డింగ్ చేసా. ఇక ఈ కాటన్ వచ్చేసి ఎక్కువ వ్రింకిల్స్ ముడతలు రాలేదు, బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. నేను డైరెక్ట్గా మడతేసి డైరెక్ట్గా ఐరన్ చేశాను, ఎక్కువ స్ట్రెస్ కూడా తీసుకోలేదు దీనికోసం, టైం కూడా ఎక్కువ పట్టలేదు. ఈ ఫ్యాబ్రిక్ చూసారు కదా, ఇది వచ్చేసి సాఫ్ గ్రీన్, చూడటానికి బ్లాక్ ఉంది కదా, బ్లాక్ అయినా బాగుంటుంది. సాఫ్ గ్రీన్ అనమాట, డార్క్, చాలా అంటే చాలా బాగుంది. దీని మీద డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. హండ్రెడ్ రూపీస్ అంటే నాకు రీజనబుల్ అనిపించింది. ఐరనింగ్ చేసి ఫోల్డ్ చేసి పక్కన పెట్టేశాను అన్నీ. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like, share and subscribe. మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.